ఎందుకు త్రీ సెవెంటీ ఆర్టికల్ మళ్ళీ తీసుకొస్తానని రాహుల్ గాంధీ మాట్లాడుతున్నాను మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అన్న ఆ త్రీ సెవెంటీ ఆర్టికల్ ఉంటే నీ భూమి ఆడగాకపోతే ఈడ కొనుక్కో అన్న ఎకరం ఏమన్నా పది ఎకరాలు ఇప్పిస్తాం నీకు అర్థమైందా మేము చందాలు వేసుకోవాలి ఇప్పిస్తాం నువ్వు అంత స్థితిలో ఉంటే మేమందరం చందాలు వేసుకోవాలి ఇప్పిస్తాం బట్ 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 ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ద కాశ్మీర్ ల్యాండ్ ఇస్ నౌ ఇన్ ద కంట్రోల్ ఆఫ్ అది క్వశ్చన్ చేయండి ఫస్ట్ ఈ రోజు మన దేశం ఎటు పోతోంది ఇంకా యువకులు అటు సైడ్ కూర్చోని మాట్లాడుతున్నారని అంటే ఈ రోజు కళ్ళల్లోంచి నీళ్లు కాదు రక్తం వస్తుంది రక్తం వస్తుంది ఇప్పుడు డెమోక్రసీ గురించి మీకు మాట్లాడడానికి మినిమం రైట్స్ కూడా మీకు లేవు పాత్ర గురించి మాట్లాడుతున్నారు అంబేద్కర్ గారిని అవమానించి మీరు అంబేద్కర్ గారికి భారత రచ భారతరం ఇప్పించారా వీళ్ళు బీజే బిజెపి గవర్నమెంట్ లో ఇప్పించారు గవర్నమెంట్ లో భారతరత్ ఇప్పించారు కనీసం పార్లమెంట్ లో అంబేద్కర్ గారి విగ్రహం కూడా లేదు ఆయన కనీసం పూలేసిన దాఖలాలు కూడా మీ బతుకులు కాదు బీజేపీ గవర్నమెంట్ లో అంబేద్కర్ గారిని మర్యాద పూర్వకంగా చూసాం రోజు ఒక త్రీ సెవెంటీ ఆర్టికల్ యుసిసి ఎన్ఆర్సీ కాదు రోజు దేశము డెబ్బై సంవత్సరాలు అడుక్కు తినే స్టేజ్ లోనే ఉండింది డె సంవత్సరాలు పది సంవత్సరాలు మాత్రమే అభివృద్ధి కాలాన్ని భారతదేశం చూసింది ఇది భారతీయ జనతా పార్టీ యొక్క గొప్పతనమే ఇది నరేంద్ర మోదీ గారి యొక్క గొప్పతనమే ఇది సంఘటిత శక్తి యొక్క గొప్పతనం మాత్రమే అది మేమందరం మా అందరికీ గుర్తుంది మా అందరికీ తెలుసు శాంతి శాంతి మంత్రాలు వీళ్ళు మనకు బోధించాల్సిన అవసరం లేదన్నా మాకు శాంతిగా ఎప్పుడు ఉండాలో తెలుసు కడ్గం పట్టుకొని ఛత్రపతి శివాజీ మహారాజ్ ఎప్పుడు అవ్వాలో కూడా మాకు తెలుసు వీళ్ళు ఎప్పుడైతే ఎప్పుడైతే రామ మందిరాన్ని వీళ్ళు ఫరుగా ఉన్నారా త్రీ సెవెంటీ ఆర్టికల్ వీళ్ళు వ్యతిరేకం కాదా రామ మందిరానికి ఫర్గా అంటే వీళ్ళ నాయకులందరికి ఏం రోగం పుట్టింది రామ మందిరానికి రావడానికి ప్రతిష్టాపన రోజు అట్ ద సేమ్ టైం కోర్టులో అసలు రాముడు అనేవాడే కల్పితం అనడానికి అడ్వకేట్స్ ని వ్యతిరేకంగా పెట్టింది కాంగ్రెస్ వాళ్ళు ఇవన్నీ క్వశ్చన్ చేసుకోండి నేను హిందూని నేను సోమవారం శివుడి దగ్గరికి వెళ్తా మంగళవారం ఉపవాసం చేస్తా కడుపు మార్చుకుంటా కాలు గడుక్కుంటా ఇలాంటి కాదన్నా మనం పోయి పూజ చేయాలంటే మనం పోయి పూజ చేయాలంటే గుడి బతుకుండాలి గుడి బతుకుండాలి ఈ రోజు ఆంధ్రాలో ఈరోజు ఆంధ్రాలో గుళ్ళ ధ్వంసం ఒక్క నిమిషం అన్నా గుళ్ళ ధ్వంసం చేస్తున్నారు మీ కాంగ్రెస్ వాళ్ళు ఎవరు మాట్లాడారు ఈరోజు బాబ్రీ మసీద్ డెమోలిషన్ గురించి మీరు మాట్లాడుతున్నారు కానీ అంతకు ముందు అక్కడ రామ మందిరం రామ మందిరాన్ని కూల్చే అక్కడ మసీదు కట్టారనకి మీరు ఎందుకు ఒప్పుకోవట్లేదు ఎప్పుడు మైనారిటీ అపీస్మెంట్ పాలిటిక్స్ ఇప్పటికైనా బంద్ చేయండి లేకపోతే మీ అమ్మ చీర కట్టుకునేది రేపు నీ పిల్లమో నీ కూతురు బుర్కా వేసుకునే స్టేజ్ వస్తుంది ఈ దేశంలో